Welcome to TV999 NEWS. స్థానిక సంస్థల ఎన్నికల్లో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ యువనేత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని అనంతరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కురసం రమేష్ గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ రాలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనంతారం గ్రామానికి ఇందిరమ్మ పైలట్ ప్రాజెక్టు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని అన్నారు. మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే గ్రామానికి ఇంకా అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉసికల వెంకటేశ్వర్లు, మొల్కం వీరభద్రం, రమణ, మల్కం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఓకే. కురసం రమేష్ గారు, ప్రచారం ఏ విధంగా జరుగుతుందండి?
ప్రచారం అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తానండి. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డాను. ప్రభుత్వం అన్ని విధాలుగా ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా కూడా సన్నబియ్యం ఇచ్చే పథకం కావచ్చు, రేషన్ కార్డులు ఇవ్వటం కావచ్చు. గత 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇవ్వలేదు. ఈ 10 సంవత్సరాల కాలంలో పెండింగ్ పడ్డ కార్డులు కూడా, రేషన్ కార్డులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలే కానీ ఈ 2 సంవత్సరాలలో కనీసం 60 రేషన్ కార్డులు మా గ్రామానికి వచ్చినాయండి.
అసలు ఈ ఎలక్షన్లో మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలని అనుకున్నారు?
నాకు ప్రజలకు మేలు చేయాలి, చేతనైన సహాయం చేస్తూ పేద పేద ప్రజలు ఇబ్బందులు పడితే ఏదో రకంగా వాళ్ళకి సహాయపడాలి అనే ఒక మనస్తత్వం ఉన్నది. ప్రజలకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో నా సొంత ఖర్చులతో కూడా చేతనైన సహాయం చేసుకుంటూ గత కొద్ది సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను. ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాను.
ఓకే, మీరు ఈ గ్రామ పంచాయతీలో అసలు ఏ ఏ సమస్యలను గుర్తించారు?
గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అనేది చక్కగా లేదండి. ముందుగా డ్రైనేజీ అనేది నిర్మించి ఆ డ్రైనేజీ మంచిగా ఉంటే వర్షాకాలంలో దోమలు కానీ ఈగలు కానీ ఇట్లాంటివి లేకుండా వాటిని తరిమి కొట్టగలిగితే వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ బాగుంటే ఈ సీజనల్ వ్యాధులు రాకుండా, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటివి రాకుండా గ్రామంలో ప్రజలు మంచిగా సుఖంగా ఉంటారనేది ఉంది. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలనుకుంటాము. దాంతో పాటుగా గ్రామంలో మరి ఈ సీసీ రోడ్లు కొంతవరకు అవసరం ఉంది. ఆ రోడ్లు కూడా తెప్పించి ఇవ్వాలనేది ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉన్న అభ్యర్థులు కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఈ డ్రైనేజీ వ్యవస్థ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, అట్లనే హాస్పిటల్కి ప్రహరీ లేదు ఒక భాగం, అలాగే స్కూల్కి ప్రహరీ లేదు, అంగన్వాడీకి ప్రహరీ లేదు. ఇట్లాంటి సమస్యలు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి అవి కూడా శాంక్షన్ చేయించి ఊరిని డెవలప్ చేయాలనేది నా యొక్క ఉద్దేశం ఉంది.
ఇప్పుడు ఈ గ్రామంలో కమ్యూనిటీ హాల్ ఒకటి లేదు. ఆ కమ్యూనిటీ హాల్ కోసం మీరు ఏమైనా హామీ ఇస్తారా?
అవును. మేము ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి ద్వారా ఆ కమిటీ హాల్ కూడా గ్రామానికి తెప్పించే ప్రయత్నం చేస్తాము.
మీరు ఒకవేళ గెలిస్తే వృద్ధులకు, వికలాంగులకు ఎలాంటి సహాయం చేయబోతున్నారు?
చేస్తామండి. మాకు చేతనైన ప్రతి సహాయం ఇప్పటి వరకు కూడా పదవులు ఉన్నా లేకపోయినా చేతనైన సహాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. అదే కంటిన్యూ చేస్తూ వృద్ధులకైనా వికలాంగులకైనా ఇబ్బందులు పడే వారికి చేతనైన రీతిలో ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం ఏదైనా ఉంటే ప్రభుత్వం నుంచి తెప్పించి చేయటం, లేదా మనం సొంతంగా చేయాలనుకునే కూడా చేతనైన సహాయం చేసే దాంట్లో ముందుండి చేపడతాము.
ఓకే, మన గ్రామంలో యువత చదువుకుంటున్నారు, వారికి మీ సహాయ సహకారం ఏ రకంగా అందిస్తారు?
యువత చదువుకొని కూడా ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం ఈ రాజీవ్ యువ వికాస్ అనే పథకం పెట్టింది. అందులో భాగంగా కూడా మేము చదువుకొని ఉద్యోగం లేకుండా ఉండే వాళ్ళందరికీ కూడా మేము అప్లికేషన్లు రాపిచ్చి మీ అందరికీ మేము సహాయం చేస్తాం, ప్రభుత్వం నుంచి ఇప్పిస్తాం నిరుద్యోగులకు అని చెప్పి కూడా అప్లికేషన్ పెట్టేయటం జరిగింది. అవి ఇప్పించే దాంట్లో ముందుంటాం. ఇంకే రకంగా సహాయం మా సహాయం వారికి కావాలన్నా మేము ముందుండి వారికి సహాయం చేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి, ఎంపీ గారి దగ్గర నుంచి వాళ్ళ నిధులు తెచ్చి గ్రామాన్ని 100% అభివృద్ధి చేస్తామండి.
ఆదర్శ గ్రామంగా.
గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ కాలంలో అప్పటి ప్రజాప్రతినిధులు కూడా చేయలేని పనులు అప్పుడు ఉండి కూడా తీసుకొచ్చి పనులు చేయలేని వాళ్ళు ఆ పనులు చేయలేదు. ఇప్పుడు మేము అప్పటి నుంచి పెండింగ్ ఉన్న పనులు కూడా మేము ఇప్పుడు బాధ్యత తీసుకొని మేము చేస్తామని కూడా చేయగలుగుతాము. ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కూడా మరి ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు కూడా ఈ గ్రామానికి రాలేదండి టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడ్డ 2 సంవత్సరాలలోనే ఎమ్మెల్యే గారితో మాట్లాడి మన గ్రామానికి 85 ఇల్లులు తీసుకురావడం జరిగిందండి.
ఓకే అండి. ఇప్పుడు ఇందిరమ్మ ప్రాజెక్టు కింద మన అనంతరం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద పెట్టారు. అందులో ఏ ఏ కార్యక్రమాన్ని మీరు చేయబోతున్నారు? ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇంకే కార్యక్రమం చేయబోతున్నారు?
ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇది పైలట్ ప్రాజెక్టుగా ఇవ్వటం వల్ల మేలు జరిగింది ఏంటంటే, ముందుగానే మండలం ఎవరికి రాకపోయినా ముందుగా 85 ఇల్లు మన గ్రామానికి వచ్చినాయి. అదొకటి నెంబర్ 1. తర్వాత రేషన్ కార్డులు 43 మందికి అప్పటికప్పుడు కార్డులు శాంక్షన్ చేయడం జరిగింది, నెంబర్ 2. తర్వాత ఈ వ్యవసాయ డబ్బులు ఏది